రాజకీయ నాయకులు తెలివితేటలు ఎలా ఉంటాయంటే, ముఖ్యంగా ఈ క్రిమినల్ మైండెడ్ పొలిటీషియన్స్ ఏదన్నా తమకు సంబంధించిన అవినీతి కుంభకోణం బయటపడిపోతుందేమో అని చెప్పేసి ప్రజల మధ్య చిచ్చు పెట్టేలాగా ఏదో ఒక సెంటిమెంట్ని రాజేసి తద్వారా పబ్బం గడుపుకోవాలని చూస్తారు. సో యాజ్ ఆఫ్ now Tamil Nadu అదే జరుగుతుందని కొన్ని అనుమానాలు. స్టాలిన్, డిఎంకే స్టాలిన్, త్రిభాషా విధానం మీద ఉవ్వెత్తున ఎగసినటువంటి స్టాలిన్ హిందీ వద్దు, I want English only అంటాడు. సో ఇంగ్లీష్ వల్లే ప్రాంతీయ భాషలన్నీ మరుగున పడిపోయాయి అనేది ప్రతి ఒక్కడికి తెలిసిన విషయం. కానీ హిందీ మీద ద్వేషం కలిగిస్తూ ఇది మాదొక రాష్ట్రం కాదు ప్రత్యేక దేశం అనేలాగా బిహేవ్ చేసేటటువంటి స్టాలిన్ అసలు భవిష్యత్తు ముందు ముందు తేలిపోనుంది. ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీ కుంభకోణం లాగే, మద్యం కుంభకోణం లాగే ఇప్పుడు తమిళనాడు మద్యం కుంభకోణం కూడా బయటకు వచ్చింది. ఈడీ ఆధారాలు తీస్తోంది. బలమైనటువంటి విషయాలు బయటపడితే ఆటోమేటిక్గా కేజ్రీవాల్ 2గా స్టాలిన్ మారిపోయే అవకాశాలు ఉన్నాయి. సరే, అదంతా కాలం డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు పాయింట్ ఏంటి అంటే, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చినటువంటి త్రిభాషా విధానానికి వ్యతిరేకంగా, అలాగే ఈ పెరియార్ వాదానికి, ద్రవిడవాదానికి అనుకూలంగా వేర్పాటువాద ధోరణిలో ఎంతో క్రూరంగా వ్యవహరిస్తూ ఉన్నాడు స్టాలిన్. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఈ రైల్వే స్టేషన్ల దగ్గర హిందీ పేర్లను చెరిపివేయటం, ఆ తర్వాత ఈ మధ్య బడ్జెట్లో రూబీ సింబల్ని తీసేసి తమిళ భాషకు సంబంధించిన అక్షరాన్ని అక్కడ పొందుపరచడం జరిగింది. మరి రాష్ట్రంలో మరి ద్రవ్య వినిమయం, అదే డబ్బులు ఉన్నాయి కదా, క్యాష్, ఆ క్యాష్ పైన ఉన్నటువంటి రూపీ సింబల్ని ఏం చేస్తారు? అన్నీ తీసుకొచ్చి ముద్రలు మారుస్తారా ఏంటి? సెపరేట్గా ఏమన్నా కరెన్సీని ప్రింట్ చేస్తారా ఏంటి? నాకు అర్థం కాదు. ఇదంతా పొలిటికల్ స్టంట్ కాకుండా ఇంకేం చెప్పండి? ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? పైగా వైషమ్యాలు పెట్టరేగిపోతూ ఉంటాయి, అడ్డుగోడలు ఇంకా ఇంకా బలపడుతూ ఉంటాయి. ఇదే కావాలి ఈ పెరియార్ భావజాల ద్రవిడ పార్టీ వాదులందరికీ కూడా ఇదే కావాలి. అలాగే దీనిపైన కౌంటర్ ఇస్తూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కడిగి పారేశారని చెప్పుకోవచ్చు. అదే తమిళ భాషలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని మీరు అప్లై చేస్తే దానికి సంబంధించినటువంటి బడ్జెట్ రిలీజ్ అవుతుంది, ఇది క్లియర్ కదా. సో 570 కోట్లు ఎంతో ఆగిపోయింది పెండింగ్లో. ఎందుకు ఆగిపోయింది? సో నువ్వు జాతీయ విధానాన్ని అమలు పరచట్లేదు కాబట్టి ఆగిపోయింది. నీకు నచ్చినటువంటి నువ్వు ఉర్దూ భాషను ప్రమోట్ చేస్తావు, ఇతర ఏ భాషనైనా ప్రమోట్ చేస్తావు, కానీ హిందీ భాషను ప్రమోట్ చేయవు. సరే, హిందీ వద్దు అంటున్నావు, ఇంగ్లీషు వద్దు, కేవలం తమిళ భాష కేంద్రంగా ముందుకు తీసుకువెళ్ళు. అప్పుడు నిజమైనటువంటి భాషా ప్రేమికుడిగా, మాతృభాష ప్రేమికుడిగా నిలిచిపోతావు. లేనే లేదు. సో వీళ్ళకి సంబంధించిన కొడుకులు, మనవరాళ్ళు అందరూ ఇంగ్లీష్లో మాట్లాడాలి, హిందీలో మాట్లాడాలి, జాతీయంగా డెవలప్ అవ్వాలి, తద్వారా వీళ్ళు బాగుపడాలి, లక్షల కోట్ల రూపాయల కుంభకోణాలు చేసుకుంటూ ఆర్జిస్తూ. కానీ జనం మాత్రం 4-5 భాషలు నేర్చుకోకూడదు. ఒకసారి ఈ వీడియో చూడండి.
I always believe one can learn many languages, and I myself know 7-8 languages. So I always enjoy learning, and children can learn a lot.
Sudha Murthy గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎన్ని భాషలు నేర్చుకుంటే అంత డెవలప్మెంట్ ఉంటుంది అని. నాకైతే 8-9 భాషలు వచ్చు అని చెప్పి. అలా ఎక్కువ భాషలు నేర్చుకోవడం వల్ల నష్టమేమీ లేదు, లాభం తప్ప అనేది మేధావుల ఉవాచ కూడా. అయితే నిర్మలా సీతారామన్ గారు ఏమన్నారు? ఈ తమిళ భాష ఏదైతే ఉందో అది అతిపెద్ద అనాగరిక భాష అని చెప్పి దాన్ని ఏహ్య భావనతో చూశాడు పెరియార్. మరొకసారి చెప్తున్నా, వీడియో కూడా ప్లే చేస్తాను చూడండి, పెరియార్ అప్పట్లో మాట్లాడిన వీడియో
தமிழே முட்டா பசங்க பாஷை, காட்டு மிராண்டிங்க பாஷைன்னு நான் சொன்ன போது குதிச்சானுங்க எல்லா பையனும். ஒரு பையன் முன்னால் வந்து பேச முடியலையே, என்ன இருக்குது தமிழ்ல கேட்டா பண்ணிக்கலாமேங்கிறான். அவ்வளவுதான் அந்த பையனால முடியுது. பண்ணி இருக்கிறத விட்டுட்டு ஏன் பண்ணிக்க போறேன் முட்டாளே?
చూసారు కదా, ఏమన్నాడు ఆయన? ఈ తమిళ భాష అనాగరిక భాష అన్నాడు. అతను ఫోటోలు వెనక సైడ్ పెట్టుకొని ఆయన చెప్పింది పక్కకు పెట్టేసి తెలివిగా మళ్ళీ తమిళ భాష ఉద్యమకారులుగా, అట్లా తమిళ భాష ప్రొటెక్టర్స్గా వీళ్ళందరూ బిహేవ్ చేస్తున్నారు. నిజంగా ఆ భాష పట్ల వారికి ప్రేమ ఉందా? లేనే లేదని చెప్పొచ్చు. జాతీయవాద ధోరణిని ఎండగట్టడానికి ఈ శక్తులన్నీ కూడా ఇలా పనిచేస్తూ ఉన్నాయి. మరొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ రూబీ సింబల్ని ఎవరు ఫస్ట్ అసలు తీసుకొచ్చారు అంటే 2010లో కాంగ్రెస్ గవర్నమెంట్, యూపీఏ గవర్నమెంట్ కదా తీసుకొచ్చింది 2010లో. మరి అప్పుడెందుకు దానికి అగెనిస్ట్గా ఒక మాట కూడా మాట్లాడలేదు? 2010లో దాన్ని అనుకూలంగా దాన్ని ఆహ్వానించారు కదా. ఆ రూబీ సింబల్ ఏదో ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినట్లుగా. పైగా ఇంకొక పాయింట్ ఏంటి, ఈ చిహ్నం కూడా, ఈ రూపాయి అనే చిహ్నం కూడా ఉదయ్ కుమార్ ధర్మలింగం అనే తమిళనాడు వ్యక్తే డిజైన్ చేశారు. ఉదయ్ కుమార్ ధర్మలింగం ఈయన డిఎంకే మాజీ ఎమ్మెల్యే రిషివండియం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన ఎన్ ధర్మలింగం కొడుకు. ఎంత హిపోక్రసీ చూడండి. దాదాపుగా 3300 మంది ఒక కాంపిటీషన్ పాల్గొన్నారు. అంటే బెస్ట్ సింబల్ ఎవరు ఇస్తారా అని చెప్పేసి అప్పటి యూపీఏ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనౌన్స్ చేస్తే 3300 మంది పాల్గొంటే అందులో ఈ రూపీ సింబల్ ఏదైతే ఉందో ప్రస్తుతం మనం వాడుకుంటున్నామో ఆ సింబల్ని తమిళనాడు నుంచే ఒక వ్యక్తి తీసుకురావడంతో దానికి ఆమోదముద్ర వేసింది ఆర్బీఐ, సెంట్రల్ గవర్నమెంట్. అంత గొప్ప ఘనత తమిళనాడుకి దక్కింది కదా. ఇప్పుడు దాన్ని చెరిపివేసినట్లే కదా. నీవు చేసిన కుంభకోణం నుంచి పక్కకు వెళ్ళిపోవడానికి లేదా తప్పించుకోవడానికి ఇన్ని రకాల నాటకాలు ఆడాలా? తప్పకుండా ఈ అతివాదానికి విరుగుడు జనమిస్తారా, కాలం ఇస్తుందా అనేది మనం వేచి చూడాల్సినటువంటి విషయం.